దీంట్లో ఇంకా ఏదో పెద్ద కారణం ఉంది అని అనగానే ఇక అందులో ఏముంటుంది నాన్న, వాడు మనవాడు, మంచివాడు అనగానే నువ్వు అన్నీ అలాగే అర్థం చేసుకొని కార్తిక్ని పాజిటివ్గా ఆలోచించకు దశరథ. ఎందుకంటే నీ కూతుర్ని కాదనుకున్నప్పుడు కూడా నువ్వు నీ కూతుర్ని కాదనుకుని దీపని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా నువ్వు ఇదే మాట మాట్లాడగలిగావా? నీ కూతురికి అన్యాయం జరిగిందని బాధపడ్డావా లేదా? ఇది కూడా అంతే అనగానే ఇక దశరథ ఆలోచనలో పడతాడు. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకులే నాన్న అని అంటూ అక్కడి నుంచి ఆ టాపిక్ అయితే అయిపోతుంది. ఇక తర్వాత తినడానికి వెళ్తారు. ఇక దీప ఇంకా కార్తిక్ ఇద్దరు కూడా జాబిల్ని చూస్తూ, అదే మా చీకట్లో మంచి చందమామని నిండు వెన్నెలను చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ మంచి రొమాంటిక్ మూడ్లో ఉంటారు. ఇక తర్వాత పాటలు పాడుతూ అలిగన్న దీపని బుజ్జగిస్తూ కార్తిక్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తాడు. ఇక తర్వాత అవన్నీ వీడియో తీసి వెంటనే జ్యోత్స్నకి పంపిస్తుంది దీప. ఇక ఏంటి బావ నాకు వీడియోలు పంపిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది దీప. అలా మాట్లాడుతూ ఉండగా అంతకన్నా ముందు జ్యోత్స్న ఇంకా ఆలోచిస్తూ ఉండగా పారిజాతం వచ్చి, ఏంటి మనవరాలా, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అంటుంది పారిజాతం. ఏం లేదు గ్రాని, తాతయ్య చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. అయినా అసలు ఆ బావ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? నిజంగా బావ ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు? బావ ఇలా చేయడం వెనుక ఏదైనా కారణం ఉందా? ఇందాక దీప కూడా నాకు వీడియోలు పంపించింది అనగానే, ఏం వీడియోలే అని అనగానే, ఏం లేదు గ్రాని, ఆ వీడియోలు దీప కార్తిక్ బావ బాగా క్లోజ్గా ఉన్నవి, అలాగే బండి మీద ఎక్కి షికారు వెళ్తున్నవన్నీ వాళ్ళు సంతోషంగా ఉన్నానని చూపించుకోవడానికి నాకు వీడియోలు పంపింది. అడిగితే ఏదో కొత్తగా మాట్లాడుతుంది. బావలో దీపలో చాలా తేడా వచ్చింది గ్రాని. అసలు దీప నా కాన్ఫిడెన్స్ చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. అసలు తను ఏమనిందో తెలుసా? అసలు నిజంగా మనవి అనుకుంటే మనకు దక్కకుండా పోవు, మనవి కావు అనుకుంటే ఎంత ఆశపడ్డా అది మనకు దక్కదు అనింది. అంటే ఏంటి అర్థం? నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు కదా, అందుకని ఈ స్థానం నాది కాదు కాబట్టి నాకు దక్కట్లేదని తను ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు అనిపిస్తుంది అనగానే, అలా ఎలా కుదురుతుంది? అయినా దానికి ఎలా తెలుస్తుంది? దానికి తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే అది నీకు నాకు మీ నాన్నకి తప్ప ఇంకెవ్వరికి తెలీదు. అలాంటప్పుడు దానికి ఎలా తెలుస్తుంది నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదు అని అంటూ ఇక అనగానే, ఎందుకంటే అదే తన అసలు అంటూ చెప్పబోయి ఆగిపోతుంది. అమ్మో, గ్రానీకి దీపే ఇంటి అసలు వారసురాలని చెప్తే ఏదైనా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రానీ తొందరపడి ఏదో ఒకటి అనే అవకాశం కూడా ఉంటుంది. నేను గ్రానీకి నిజం చెప్పకూడదు అంటూ ఆ నిజాన్ని తన లోపలే మింగేస్తుంది. ఇక తర్వాత జ్యోత్స్న ఏదో చెప్పబోతుంటే ఏంటి ఏదో చెప్పబోతూ ఆగిపోయావు, అయినా అసలు ఏమైంది నీకు, ఎందుకు అలా చెప్పకుండా ఉంటున్నావు, అసలు ఏమైందో చెప్తేనే కదా తెలిసేది అని అనగానే ఇక అది కాదు గ్రాని, నాకు దీపం చూస్తే అనుమానంగా ఉంది, దీపకు నిజం తెలిసిందేమో, ఒకవేళ నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ ఇక భయపడుతూ ఉంటుంది. అలా భయపడుతున్న జ్యోత్స్ననైతే ఓదారుస్తుంది. ఏదైనా దీపను ఇంట్లో ఉండకుండా చేసే బాధ్యత నీదే అని చెప్పేసి అనగానే దీప మరుసటి రోజు పనిలోకి రాగానే దీప మీద దొంగతనం నేరం పెట్టి ఇక దీపను దొంగను చేసి ఇంట్లోంచి బయటకు పంపించేయాలని ఆలోచిస్తుంది పారిజాతం. ఇక వెంటనే దాని పనిలోగానే ఉంటుంది పారిజాతం. ఇక వెంటనే దీప వాళ్ళు రాగానే గ్రానీ మనకు మంచి అవకాశం దొరికింది, వెంటనే ఆ ప్లాన్ అమలు చేసేయని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మకైతే చెప్తుంది జ్యోత్స్న. ఇక వెంటనే చెప్పగానే అయ్యో అయ్యో ఎంత ఘోరం జరిగిందండి అంటూ అనగానే ఏంటే ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా ఏమైంది అనగానే అది కాదండి, మీరు కాంచన పెళ్ళప్పుడు నాకెంతో ప్రేమగా ఇప్పించిన డైమండ్ చెవిదుద్దుల్లో ఒకటి కనిపించట్లేదు అండి అనగానే నీకు అసలు మామూలుగానే కనిపించదు ఇంకెక్కడ పెట్టేసుకున్నావు అనగానే లేదండి స్నానానికి వెళ్తూ నేను అవి ఒకసారి పెట్టుకోవాలనిపించి చూసి మళ్ళీ తీసి అక్కడే పెట్టాను, మర్చిపోయి స్నానానికి వెళ్ళే హడావిల్లో ఆ లాకర్కి తాళం వేయడం మర్చిపోయాను, ఆ టైంలో దీప మాత్రమే అక్కడికి వచ్చింది, అయినా ఎవరి పర్మిషన్ లేకుండా ఇంట్లోకి వచ్చే అవకాశం ఆ అవకాశం ఒకటి పని వాళ్ళకి మాత్రమే ఉంటుంది కదా అంటూ అనగానే పారిజాతం గారు నేను దొంగతనం చేయడం మీరు చూసారా అంటూ ఇక దీప కాస్త ఆవేశపడుతుంది. ఎందుకంటే తన మీద నేరం మోపితే తను ఒప్పుకోదు కాబట్టి. ఇక దీప నువ్వు ఆవేశపడకు, కూల్గా ఉండు, అయినా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి కార్తిక్ అయితే భరోసా ఇచ్చేయి. అయినా నా భార్య దొంగతనం చేసిందనడానికి మీ దగ్గర ఆధారం ఉందా? ఆధారం ఉంటే చూపించండి, దొంగతనం ఎవరు చేసినా పోలీసులు అరెస్ట్ చేయాల్సిందే, వెంటనే పోలీసులను పిలుద్దాం, అసలు దొంగ ఎవరో తెలిసిపోతుంది అనగానే అవసరం లేదు, ఇంటి పరువు రచ్చకెక్కించాల్సిన అవసరం లేదు అంటూ ఇక కార్తీక్ని పోలీసులను పిలిపించకుండా చేసి సుమిత్రని అయితే లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక సుమిత్రని లోపలికి తీసుకొని వెళ్ళగానే ఇక మరి అక్కడ కార్తీక్ దీపాలని దొంగలుగా చేయడానికి మరి అక్కడ సుమిత్ర తీసుకెళ్ళిన ప్లేస్లో మళ్ళీ చెవిదుద్దులు ఏమైనా పెట్టి ఏదైనా జరగబోతుందా మరి అంటూ కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. అయితే కార్తీక్ అనుకుంటాడు, ఎలాగైనా ఇది పారు ఆడుతున్న నాటకంలాగా ఉంది, నువ్వేం కంగారు పడకు దీప, నేను అన్నీ చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే అక్కడ చెవిదిద్దు కనిపిస్తుంది. ఇక వెంటనే అంటే దీప పెట్టుకునే లగేజ్ దగ్గర కనిపించేసరికి వెంటనే సుమిత్ర అయితే తీసుకుని వస్తుంది. దీప అవకాశవాది అని చెప్తే ఒప్పుకుంటాను, కానీ దొంగ అంటే మాత్రం నేను ఒప్పుకోను అని మనసులో అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అయినా దీప ఇలాంటి పనులు చేయదు, అయినా అనవసరంగా దీప మీద దొంగతనం ఎందుకు నెడుతున్నావు పిన్ని అంటూ దశరథ కూడా చెప్తాడు. అవునా, నేనే అబద్ధం చెప్తున్నానా? అయితే ఈ చెవిదిద్దు దీప సామాన్ల దగ్గర ఎందుకు ఉంది అంటూ అనగానే అది అక్కడే ఉందని నీకెలా తెలుసు అంటూ కార్తీక్ ఎదురు ప్రశ్నలు వేస్తాడు. ఇక చూడాలి మరి ఈ ఎదురు ప్రశ్నలకి ఆ పారిజాతం సమాధానం చెప్పబోతుందా, లేక ఆ దీపం మీద అనవసరంగా నింద వేయాలనుకుంటున్న విషయం అందరికీ తెలియబోతుందా? మరి ఒకవేళ తెలిస్తే పారిజాతంకి ఎలాంటి శిక్ష వేయబోతున్నాడు శివనారాయణ? లేకపోతే అది నిరూపించుకోలేకపోతే దీప మరి ఇంటికి వెళ్ళిపోతుందా? తన తల్లిదండ్రులను వదిలేసి జ్యోత్స్న చేతుల్లో వాళ్ళ కి ప్రమాదం అని తెలిసి వదిలేసి పోబోతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.